Hi friends, welcome to AzzVlogs YouTube channel. నా పేరు జిలానీ. నేను రెండు సంవత్సరాల YouTube ఛానల్ని మెయింటైన్ చేస్తున్నాను. అందులో ఒక ఛానల్ టర్మినేట్ అయిపోయింది. చాలా బాధాకరం. కష్టపడ్డాను కానీ ఫలితం లేకుండా పోయింది. ఇప్పుడు ఇంకో ఛానల్ AZZ blogs ఛానల్ని స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో ఫలితం బాగానే ఉంది. YouTube స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ తొమ్మిది నెలలు పూర్తి అయింది. ఒక నేను ఏమేమి వీడియోస్ అప్లోడ్ చేసామనంటే, ఒకటని కాదు, ఎక్కడ పడితే అక్కడ వీడియోస్ తీసుకొచ్చి అప్లోడ్ చేయడం వల్ల ఫస్ట్ ఛానల్ టర్మినేషన్ అయిపోయింది, కాపీరైట్ వచ్చేసింది. సో దాని తర్వాత తెలుసుకొని second videos second YouTube channel start చేసి అందులో ఫస్ట్లో నేను గ్రీన్ స్క్రీన్ చేసేవాడిని. చేశాక ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ subscribers వచ్చారు నాకు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లోనే. దాంతో చాలా మానిటైజేషన్కి అప్లై చేశాను, అది రిజెక్ట్ అయిపోయింది. ఎందుకంటే గ్రీన్ స్క్రీన్ వీడియోస్కి నేను ఏమీ చేయకుండా జస్ట్ గ్రీన్ స్క్రీన్ యూస్ చేసి వీడియోస్ అప్లోడ్ చేసేవాడిని. దాని తర్వాత ఏం చేసేవాడిని కాదు. సో దానికి వల్ల అది రీయూజ్డ్ కంటెంట్ వచ్చి నా ఛానల్ మానిటైజేషన్కి ఇన్ఎజి ఇన్ఎలిజిబుల్ అయిపోయిందండి. సో నేను చేసిన తప్పు మీరు మళ్ళీ చేయకూడదు అంటే నేను చిన్న ట్రిక్ చెప్తాను, దాన్ని ఫాలో అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఎలా అంటే నాకు ఆల్మోస్ట్ నేనేం చేస్తున్నానంటే ప్రజెంట్ YouTube లో రీయూజ్డ్ కంటెంట్ యూస్ చేసుకొని subscribers plus views watch hours ఎలా తెప్పించుకుంటున్నానో మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయాల్సిందల్లా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం బాగుంటుందండి, కొంచెం ఫాస్ట్గా నా ఛానల్ గ్రో అవుతుంది. ఇలాగే ఈ వీడియో ఒక పది మందికి షేర్ చేయగలుగుతుంది YouTube. సో దానివల్ల నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్గా నేనేం చేశానంటే గూగుల్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇలా ట్విట్టర్లో ఏదో ఎక్స్ ఉంది కదా, దాంట్లో ఇమేజెస్ తీసుకొని రెమినీ యాప్ నుంచి ఇమేజ్ నీట్గా క్లియర్గా విజువల్ బాగుండేట్టుగా ఎడిట్ చేసుకొని దాని తర్వాత ఇన్షాట్ అప్లికేషన్లో నేను దాన్ని స్లైడ్ షోగా ఒక టెన్ సెకండ్స్ వీడియోని క్రియేట్ చేసుకొని ఇమేజెస్ని వీడియోగా క్రియేట్ చేసుకొని దాన్ని అప్లోడ్ చేస్తూ ఉండగా ఆ ఇమేజెస్ చాలా క్వాలిటీగా ఉండేటివి. ఫోటో ఏదైతే ఉందో రెమినీలో ఎడిట్ చేసింది ఆ ఇమేజ్ని ఇన్షాట్లో అప్లోడ్ చేసి ఇమేజ్ చాలా క్లారిటీగా క్లియర్గా కనిపించేట్టుగా నేను ఎడిట్ చేసేవాడిని. సో నాకు చాలా టైం పట్టేది. ఆ విధంగా వీడియో వీడియోస్ ఒక రోజుకి నాలుగు నుంచి ఐదు వరకు అప్లోడ్ చేయడం వల్ల నాకు వ్యూస్ చాలా బాగా పెరిగేటివి. అలాగే subscribers కూడా వచ్చేవాళ్ళు. అలా subscribers ఒక రోజుకి నాకు ఒక్కొక్క వీడియోకి నాలుగు వందలు ఐదు వందల మంది సబ్స్క్రైబర్ వచ్చేవాళ్ళు. సో ఆ విధంగా నా subscribers పెరగడం వల్ల నా ఛానల్ రీచ్ పెరిగింది. సో నేను మీకు చెప్పడం ఒకటే, ఏమి చేయకండి. రీయూజ్డ్ కంటెంట్ అంటే ఇమేజెస్ డైరెక్ట్గా అప్లై చేస్తే మానిటైజేషన్ ఇన్ఎలిజిబుల్ అవుతుందండి. ఫస్ట్ నేను చెప్తున్నా, మళ్ళీ నైంటీ డేస్ వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ఏం చేస్తారంటే రీయూజ్డ్ కంటెంట్ని రెమినీ యాప్లో ఎడిట్ చేసి, ఎడిటింగ్ అంటే రెమినీ ఎన్హాన్స్ చేసి ఆ ఒక ఇమేజ్ని ఇన్షాట్లో అప్లోడ్ చేసి ఒక టెన్ సెకండ్స్ వీడియోగా క్రియేట్ చేసుకొని ఒక స్లైడ్ షో మాదిరి వీడియో క్రియేట్ చేసుకున్నారంటే ఆ వీడియోని తీసుకెళ్ళి YouTube లో అప్లోడ్ చేయండి. వీలైతే వాయిస్ కవర్ ఇవ్వడానికి ట్రై చేయండి. అప్పుడు మన ఛానల్కి మానిటైజేషన్ రిజెక్ట్ కాకుండా ఎలిజిబుల్ అయ్యే ఛాన్సెస్ చాలా నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. అది ఈ విధంగా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ నా ఒక subscribers ఒక ఆల్మోస్ట్ ఒక నైన్ నైన్ టు టెన్ డేస్లోనే నాకు నైన్ థౌజండ్ మెంబర్స్ subscribers వచ్చారు. ఫస్ట్ ఫిఫ్ నా ఫోర్ మంత్స్లో నాకు వచ్చిన subscribers ఫిఫ్టీన్ థౌజండ్ మాత్రమే. కానీ అప్పుడు అప్లై చేస్తే నాకు మానిటైజేషన్ రిజెక్ట్ అయిపోయింది. సో ఇంకా కూడా నేను మానిటైజేషన్కి అప్లై చేయలేదు. సో ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే మంచిగా వీడియో తీసుకొని ఎడిట్ చేసి YouTube లో అప్లోడ్ చేసి థంబ్నెయిల్ కానీ హ్యాష్ ట్యాగ్స్ కానీ అలాగే టైటిల్, డిస్క్రిప్షన్ ఇవి కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మన ఛానల్ని చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఈ విధంగా మంచిగా ఉంటే YouTube కూడా ఒక పది మందికి మీ వీడియో షేర్ చేస్తుంది. ఇదండి నేను చేసిన పని. సో మీరు కూడా వీడియోస్ని మంచిగా అప్లోడ్ చేసి చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే నేను చెప్తున్నాను. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నెక్స్ట్ వీడియోలో మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you so much.